ఇది కరెంట్ ప్రైసెస్లో. కరెంట్ ప్రైసెస్లో మీరు ఒకసారి చూసినప్పుడు మొత్తం దాన్నే క్యాలిక్యులేట్ చేస్తే 9.89 last year current ప్రైసెస్లో, ఈ year 10.91, Government of India 8.8. ఇవి మిగిలిన డీటెయిల్స్ అన్ని కూడా ఇచ్చాం. As it is, you will have an idea. నా పేపర్ కూడా మీకు ఇస్తాను. H1, H2 targets ఇవన్నీ కూడా ఇప్పుడు చెప్పింది నెక్స్ట్ హాఫ్ ఇయర్లో ఏం చేయాలి అనే టార్గెట్స్ కూడా చూపిస్తున్నా మీకు. ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ఇయర్ మా టార్గెట్ 18,65,704 crores GSDP contribution. 17.11% పెరగాలని హయ్యెస్ట్ టార్గెట్ పెట్టుకున్నాం. దీన్ని అచీవ్ చేయాలంటే ఇప్పుడు ఫస్ట్ క్వార్టర్లో వచ్చింది 7,58,270 వచ్చింది, 40.64. ఇంకా అచీవ్ చేయాల్సింది 11.07, 11,07,434 కోట్లు అచీవ్ చేయాలి, 59.36%. హిస్టారికల్గా ఫస్ట్ క్వార్టర్ కంటే సెకండ్ క్వార్టర్ ఎక్కువ వస్తూ ఉంటుంది. అయితే ఇంకొంచెం టార్గెట్స్ కూడా ఉన్నాయి, దాని ప్రకారం ముందుకెళ్తాం. నెక్స్ట్, ఇక్కడికి వచ్చినప్పుడు ఇది నేను ముందే చెప్పాను. ఇక్కడికి వచ్చినప్పుడు 41% అచీవ్ చేశాం, ఇంకా 59% అచీవ్ చేయాల్సిన అవసరం ఉంది. దీనికి ఏ విధంగా స్పెసిఫిక్ సెక్టర్, స్పెసిఫిక్ స్ట్రాటజీ కూడా పెట్టుకొని ముందుకు పోతున్నాం. నెక్స్ట్, ఇక్కడ ఒకసారి హిస్టారికల్గా కూడా చూస్తే ఎవ్రీ ఇయర్ ఫస్ట్ క్వార్టర్ 41%, 2021, 59% second quarter, 21-22 44%, 56%, 22-23 45, 55, 23-24 43.75, 56.25, 24-25 కూడా 42.91, 57, ఇప్పుడు 40.64, 59 ఇప్పుడు అచీవ్ చేయాలి. Next, these are all various sectors. If you see here, agriculture and allied remaining target 65.64. 5 principles పెట్టుకున్నాం అగ్రికల్చర్ లాజికల్గా తీసుకుపోవడానికి. కన్సల్టెంట్స్ కూడా పెట్టుకున్నాం. ఇక్కడంతా టైమ్లీ సీడ్ ఇవన్నీ ప్రొవైడ్ చేయడం, మార్కెటింగ్, డిమాండ్ డ్రివన్ ఇవన్నీ వర్కౌట్ చేస్తున్నాం. ఇండస్ట్రీ కూడా స్పెసిఫిక్ సెక్టర్లో ప్రోడక్ట్ పర్ఫెక్షన్, టెంపరీగా ఇండస్ట్రీస్ కొత్త వచ్చే లోపల ఇప్పుడుండే ఎగ్జిస్టింగ్ ఇండస్ట్రీస్ అన్ని పర్ఫెక్ట్ చేసుకుంటే ఇది పెరుగుతుంది, తర్వాత రాబోయే రోజు అందుకుంటుంది. నిన్నే సిఐఐ సమ్మిట్లో వచ్చేటన్ని రియలైజ్ చేస్తాం. ఇవన్నీ కూడా ఫాస్ట్ ట్రాక్లో పెట్టి ఏ విధంగా పోవాలో ముందుకు పోతున్నాం. ఎక్కువ సర్వీస్ సెక్టర్ పైన కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. Tourism, allied, transport, hospitality, cultural programme, temple tourism ఇవన్నీ కూడా పెట్టుకొని, మ్యారిటైమ్ సర్వీసెస్ ఇవన్నీ కూడా పెట్టుకొని ముందుకు పోతాం. ఇవన్నీ చేస్తే వీలైనంత వరకు 17.11 కానీ 15 అండ్ అబోవ్ కానీ చేయగలిగితే అనుకున్న టార్గెట్ మనం సాధించే పరిస్థితికి వస్తాం. కాబట్టి we are working in that direction. ఒక అంబిషియస్ టార్గెట్ పెట్టుకొని దాన్ని అచీవ్ చేయడానికి అన్ని విధాలు అందరినీ ట్రై చేస్తున్నాం. ఈరోజు నేను రిలీజ్ చేశాం. తొందరలో ఈ కన్సర్న్ సెక్రటరీస్ అందరిని పిలిచి, హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్ పిలిచి ఒక మీటింగ్ పెడుతున్నాం. అదైనా కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెడతాం. ఇది రాష్ట్రం డిపార్ట్మెంట్ 17 వర్టికల్స్, అక్కడి నుంచి కిందికి జిల్లా, కాన్స్టిట్యున్సీ, అప్ టు మండల వరకు వెళ్ళి ఎక్కడికక్కడ అన్ని ప్రాంతాల అభివృద్ధి, అదే మరి ప్రాంతీయ అసమానతలు తగ్గించే విధంగా ప్రణాళిక ఇవి తయారు చేసేటని చెప్పి గ్రోత్ను ఆపం, ఆపితే నష్టపోతాం. ఎవరైతే వీక్గా ఉంటారో అక్కడ స్పెషల్ ఇంటర్వెన్షన్స్ పెట్టి దాన్ని కూడా అభివృద్ధి చేస్తాం. Next, this is the what we have done. ఇది మీకు అందరికీ అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. పూర్తిగా అర్థమైతే సరే, లేకపోతే అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే మీ క్వశ్చన్స్ కూడా మీనింగ్ఫుల్గా ఉంటాయి. ముందు మీరు అర్థం చేసుకుంటే ప్రజలు కూడా అర్థమయ్యే భాషలో మీరు రాయగలుగుతారు. మీరు అర్థం చేసుకోకపోతే రాయలేరు. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే చెప్పండి దీనికి సంబంధించి first.
Sir, yes, Subbarao Hindu. Sir, data అంతా ఇన్కన్సిస్టెంట్. కొన్ని కరెంట్ ప్రైసెస్లో ఇచ్చారు, కొన్ని కాన్స్టెంట్ ప్రైసెస్. కంపేర్ చేయడం కష్టం.
ఏమంటారు?
డేటా కొన్ని కరెంట్ ప్రైసెస్ ఇచ్చారు, కొన్ని కాన్స్టెంట్ ప్రైసెస్.
లేదు లేదు, రెండు translation.
మీరు చెప్పింది only sometimes you told about current prices, in some cases you said current constant prices.
కాదు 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 కాదు, ఒకటి కాన్స్టెంట్ ప్రైసెస్లో ముందు కంపేర్ చేసాం, కరెంట్ ప్రైస్లో అదే డేటా ఇచ్చాం. నేను కరెంటు కాన్స్టెంట్ ఎట్ వస్తుందో కూడా మీకు చెప్పాను. Gross value added minus plus taxation minus subsidies. దాంట్లో ఆ డేటానే డిలీట్ చేసి రెండు ఎక్స్ప్లెయిన్ చేశాను. కన్ఫ్యూజన్ మీకు ఉంటుంది.
Quarter 1, quarter 2 చెప్పినప్పుడు కరెంట్ ప్రైసెస్ చెప్పారు, హాఫ్ ఇయర్లీ చెప్పినప్పుడు కాన్స్టెంట్ ప్రైసెస్ చెప్పారు.
ఏది ఈసారి
Current quarter 1, quarter 2 you said about current prices.
ఇలా కాదమ్మా, రెండు ఆ స్లైడ్కి వెళ్ళండి, గో బ్యాక్.
అది కాదు, ఇక్కడ రండి చెప్తాను. Both are there. మీరు అది మీరు ఫాలో, ఇది కొంచెం డ్రై సబ్జెక్టు నాకు తెలుసు, అది కొంచెం మీకు అందరికీ అర్థం చేసుకుంటే తప్ప ఇది సాధ్యం కాదు. కానీ నా బాధ్యత ఏంది చేయాలి. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ఇది కరెంట్ ప్రైసెస్, అది ఒరిజినల్గా నేను చూపించినటువంటి హిస్టారికల్ డేటా.
కరెంట్ ప్రైసెస్.
ఇది నాట్ 10 ఏళ్ళది, ఇది కూడా పాతది, ఇవన్నీ అవసరంలా. ఇక్కడ 10, ఇది ఇక్కడ no, go back, go back, go back.
This is current prices.
ఇది కరెంట్ ప్రైసెస్. ఇది కరెంట్ ప్రైసెస్లో 11.28 ఈ క్వార్టర్లో ఇది చేసాం. Last year 10.17, all India level 8.7. Next పోయినప్పుడు కాన్స్టెంట్ ఇదే క్యాలిక్యులేట్ చేసాం.
Next slide చూడు.
Next slide, next, next, next. ఇది కాన్స్టెంట్, అది కరెంట్, ఇది కాన్స్టెంట్ అన్నీ. ఇప్పుడు మీరు చూశారు కదా, అక్కడికి వచ్చినప్పుడు 7.03, 10.7, Government of India 8.23. ఇది కాన్స్టెంట్, అది కరెంట్. నేను చాలా ఎక్సర్సైజ్ చేశాను, కన్ఫ్యూజన్ లేదు.
హాఫ్ ఇయర్లో మళ్ళీ మారింది.
మా వాళ్ళు నన్ను కన్ఫ్యూజ్ చేయకుండా ప్రిపేర్ అయ్యా. నేను మా వాళ్ళకి గైడ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఐఏఎస్ ఆఫీసర్లకి ఇవన్నీ క్యాలిక్యులేషన్స్ ఉండవు కాబట్టి ఇవన్నీ మీకు కూడా ఉండవు. నేను ఎందుకంటే సైంటిఫిక్గా పోవాలని నా థియరీ ఫస్ట్ నుంచి. There only technology ఇవన్నీ కూడా, ఇవన్నీ క్యాలిక్యులేట్ వాళ్ళు మా వాళ్ళు చేసేది వాళ్ళే చేస్తారు. కానీ వాళ్ళందరినీ సానబెట్టి గైడ్ చేసి we have prepared. మీరు ఒకసారి డౌట్ని మళ్ళీ నాకు నన్ను అడగండి, నేను కూడా కరెక్ట్ చేసుకుంటాను తప్పులు ఉంటే. I don't have any objection.
Sir, Apurva here.
మా వాళ్ళు 13.49 వస్తే ఒక దగ్గర 13.5, ఒక దగ్గర 13.49 పెడితే ఒకే ఫిగర్ పెట్టండి, అది కూడా పట్టుకుంటారని చెప్పి కరెక్ట్ చేయించాను. అంత ప్రేషన్తో ఉన్నా నేను.
Sir, have you been able to identify the problem areas in